యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యం చెప్పడానికి మంచి జ్ఞానము దయచేయండి, మీ కృపను తోడుగా ఉంచండి. మంచి అయా మీ జ్ఞానాత్మతో నింపుకొని మంచిగా వివరించగలిగిన జ్ఞానాన్ని నాకు దయచేయమని వేడుకొనుచున్నాం. వాక్యము చెప్పుచుండగా నాయన అనేకులు ఏ రీతిగా గ్రహించగలరో అట్టి ఆత్మశక్తితో అభిషేకించి మీరే మీ కృపతోడుగా ఉంచి నడిపించి బలపరచమని, మంచిగా వివరించగలిగిన జ్ఞానాత్మతో మీరే నింపి సహాయము దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 45వ వచనం నుండి 51వ వచనం వరకు. ఫిలిప్పు నతనయేలునకు యేసుక్రీస్తుని గురించి సాక్ష్యమిచ్చాడు. మోషేయును ప్రవక్తలను ఎవరిని గూర్చి సాక్ష్యమిచ్చారో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని చెప్పాడు. అందుకు ఫిలిప్పుతో నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అడిగాడు. ఎందుకు నతనయేలు అలా అడిగాడు అనగా, నజరేతులో నుండి మంచిది ఏది రాదని నతనయేలు ఉద్దేశమయ్యుండొచ్చు. ఒకవేళ నజరేతు అనగా చాలా చిన్న ఊరు అయి ఉండవచ్చు, లేక ఆ ఊరికి విలువ లేక ఉండవచ్చు. సమరయా దేశము అంటరాని దేశముగా ఉన్నట్లు నజరేతు కూడా అదే విధముగా ఉండి ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు సమరయా దేశాన్ని రక్షించాడు. అలాగే అంటరాని స్థితిలో ఉన్న నజరేతులోనే ఆయన జీవించాడు. ఆయన నజరేయుడు అనబడును అని ఎందరో ప్రవక్తలు ప్రవచించారు. కాబట్టి ఆ విధముగా జరిగింది. అయితే ఫిలిప్పు మాత్రము నతనయేలును యేసుక్రీస్తు దగ్గరకు తీసుకొని వచ్చాడు. ఫిలిప్పు మొదట నతనయేలునకు యేసుక్రీస్తుని గురించి చెప్పాడు. తరువాత వచ్చి చూడమని చెప్పాడు. అయితే దేవుని వాక్యము ఏమని చెబుతుంది అనగా, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. వేరొకరి మాటలు కాదు, కానీ ఆయనను ఎవరికి వారే చూడాలి. సమరయా స్త్రీ చెప్పిన మాటను బట్టి అనేకులు నమ్మి వారు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారు. వచ్చిన వారు ఇచ్చుచున్న సాక్ష్యం, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. కాబట్టి ఫిలిప్పు కూడా నతనయేలుకు చెప్పుచున్నాడు, వచ్చి నీవే ఆయనను చూడమని.
ఆయనను చూడడము ఎవరికైనా మంచిది. లూకా సువార్త 19వ అధ్యాయము 3వ వచనం. జక్కయ్య కూడా యేసు ఎవరో అని చూడగోరెను అని వాక్యంలో ఉన్నది. ఆయనను చూచాడు కాబట్టి గొప్ప రక్షణను పొందుకున్నాడు. అలాగే నతనయేలునకు అనుమానం, నజరేతులో నుండి మంచిది ఏది కూడా రాదు అని, నజరేతులో ఏ మంచి లేదు అని. కానీ ఫిలిప్పు మాత్రం ఇస్తున్న సలహా, నీ వచ్చి నీవు చూడు అని. ఏమి చూడాలి అనగా ఆయన ప్రేమను రుచి చూడాలి అని వాక్యం చెప్తుంది. ఆయన ప్రేమను రుచి చూడాలంటే ఏమి చేయాలి? పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు. ప్రభువు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. యేసుక్రీస్తుని రుచి చూడాలంటే హృదయములో ఉన్న సమస్త చెడు కార్యాలను విడిచిపెట్టాలి. ఫిలిప్పు మాటను బట్టి నతనయేలు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. ఎందుకు అనగా ఆయనను చూడాలి. ఏమి చూడాలి అనగా నజరేతులో నుండి మంచి అనేది లేక మంచిది వచ్చిందా లేదా అనేది చూడాలి. చూడడానికే వచ్చాడు. కానీ యేసుక్రీస్తు మాత్రం నతనయేలు యొక్క హృదయాన్ని చూశాడు. అతని హృదయాన్ని చూసిన యేసుక్రీస్తు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు రెండు విషయాలు నతనయేలును గురించి చెప్పాడు. ఒకటి, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు. రెండవదిగా, ఇతని యందు ఏ కపటమును లేదు. ఇశ్రాయేలీలు ఎందరో ఉన్నారు, కానీ నతనయేలును గూర్చి యేసుక్రీస్తు ఇచ్చిన సాక్ష్యం ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు అని. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 18వ వచనం. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుని ప్రార్థన చేసేవారు ఉన్నారు, మొర్రపెట్టేవారు ఉన్నారు. కానీ నిజముగా ప్రార్థన చేసేవారు ఉన్నారు, నిజముగా మొర్రపెట్టేవారు ఉన్నారు. అలాంటి వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు.
నిజమైన ప్రార్థన అనగా ఎలా ఉంటుంది అనగా, ప్రార్థించేటప్పుడు వారి గుండె పగిలిపోతుంది. ఆ రీతిగా సుంకరి ప్రార్థించాడు, అలాగే పాపాత్మురాలు ప్రార్థించింది. కాబట్టి వారు ఫలితాన్ని పొందుకున్నారు. నతనయేలును గురించి దేవుడు ఇచ్చిన మరొక సాక్ష్యం, ఇతని యందు ఏ కపటమును లేదు. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 2వ వచనం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నతనయేలు ఆత్మలో కపటము లేనివాడుగా ఉన్నాడు. అలాగే కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 6వ వచనం. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. హృదయములో కపటము ఉంటే దేవునికి నచ్చదు. కానీ ఆయన నతనయేలు హృదయాన్ని చూశాడు. అతని హృదయములో ఏ కపటమును కనబడలేదు. మనుషులు పైరూపాలను చూస్తారు, కానీ దేవుడు హృదయాలను చూస్తాడు, పరిశీలిస్తాడు. నతనయేలును గురించి దేవుడే ఇస్తున్న సాక్ష్యం, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అని. ప్రతి వారికి కావలసిన సాక్ష్యం అదే, మంచి సాక్ష్యం. ఆ మంచి సాక్ష్యం మనుషుల యొద్ద నుండి మాత్రమే కాదు, కానీ దేవుని యొద్ద నుండి కావాలి. నిజముగా నతనయేలును గురించి దేవుడే చెప్పాడు మంచి సాక్ష్యము. నతనయేలు నిజమైన ఇశ్రాయేలీయుడు, హృదయములో కపటము లేనివాడు. యేసుక్రీస్తు చెప్పిన మాటకు నీవు నన్ను ఎలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడిగాడు. అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తిని అని ఆయన చెప్పాడు. ఎందుకు ఆ రీతిగా ఆయన చూడగలిగాడు అనగా, ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది కాబట్టి ప్రతి ఒక్కరిని ఆయన చూడగలడు. నతనయేలుతో ఆయన చెప్పిన మాటను బట్టి నతనయేలు ఆయనను దేవుని కుమారునిగా, ఇశ్రాయేలు రాజుగా గుర్తించాడు. మొదటగానేమో నతనయేలు నజరేతులో నుండి మంచిది ఏది రాదని ఆలోచించాడు. కానీ నజరేయుడైన యేసును చూచిన తరువాత అతనికున్న అనుమానాలు, అపోహలు అన్నీ తొలగిపోయాయి. ఆయనను చూచాడు కాబట్టి నమ్మాడు, విశ్వాసముంచాడు. అంత మాత్రమే కాదు, కానీ వీటికంటే గొప్ప కార్యాలు నీవు చూస్తావు అని దేవుడు అభయమిచ్చాడు.
అట్టి అభయాన్ని పొందుకున్నాడు నతనయేలు. అలాగే చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి అందరూ కూడా ఆయనను నమ్ముకొని ఆయన ఇచ్చిన రక్షణను కాపాడుకోవాలి. ఈ గొప్ప రక్షణను మానవులందరికీ ఇవ్వడానికి యేసుక్రీస్తు ఎంతో భయంకరమైన శిక్షను మనుషులందరి కొరకు భరించాడు. ఆయన నిలువెల్లా గాయాలు పొందాడు. ఆయన శరీరము అణువణువు కూడా శిక్షింపబడింది. ఆయన శరీరములో నుండి రక్తమంతా కారిపోయింది. మనుషులందరి కొరకు ఇంత భయంకరమైన శిక్షను, వేదనను ఆయన భరించింది. ప్రతి ఒక్కరిని పాపముల నుండి విడిపించి వారి హృదయాన్ని శుద్ధి చేసి దేవుని రాజ్యానికి చేర్చడానికి మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు కృపను పొందుకుని ఆయన రాజ్యమునకు సిద్ధపడాలి. హృదయ శుద్ధిని సంపాదించుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని దేవుని వాక్యం చెప్తుంది. నతనయేలు హృదయాన్ని చూసిన దేవుడు ప్రతి ఒక్కరి హృదయాలను చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. కాబట్టి హృదయ శుద్ధిని పొందుకున్న వారమై దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదుముగాక. ఆమేన్.